నిన్న హైడ్రా విషయంలో పేదల పక్షాన నిలిచి హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. గతంలో కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ గరీబోంకు హటావో అనే నిదానం ఉండేది. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గరీబోంకు భగావో అనే నినాదంతో హైదరాబాద్లో ముందటికి వెళ్తా ఉన్నాడు. కాంగ్రెస్ అంటేనే తెలుసు కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు అని చెప్పి తేలిపోయింది. కాంగ్రెస్ అంటేనే కన్స్ట్రక్షన్ కాదు డిస్ట్రక్షన్ అని తేలిపోయింది. హైడ్రా పేరు మీద ఇలా హై డైవర్షన్ టాక్టిక్స్ చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మరి ప్రజలంతా చూస్తూ ఉన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ అంటే ఒక కాంగ్రెస్ అని, ఒక స్కామ్ల పార్టీ అని, father of the corruption party Congress party అని ప్రజలందరికీ తెలుసు ఇవాళ. ఇవాళ అదేవిధంగా గతంలో భూమిలో బొగ్గు కుంభకోణం, భూమి మీద కార్ల కుంభకోణం, ఆకాశంలో అగస్ట కుంభకోణం, అంతరిక్షంలో టూ జీ స్కామ్ చేస్తూ ఇలా పంచభూతాలను దోసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆనాడైతే ఈ రోజు కూడా ట్రిబుల్ ఆర్ పేరు మీద రేవంత్ రెడ్డి, ఫ్యూచర్ సిటీ మీద రేవంత్ రెడ్డి కుటుంబం, చబులార్ పేరు మీద రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, రాబర్ట్ వద్రా, రంగనాథన్ నలుగురు కలిసి ఇలా హైదరాబాద్ పేదల పేద ప్రజల్లో గుండెల్లో హైడ్రా పేరుతో ఒక హైడ్రోజన్ బాంబుగా, ఒక అణుబాంబుగా మారిర్రు. వాళ్ళని భయభ్రాంతులను చేస్తూ ఉన్నారు, వారి ఇళ్లను కూలుస్తూ ఉన్నారు. కాబట్టి మరి నిన్న రాత్రికి హుటాహుటిన వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఢిల్లీలో పెద్దలను ఒప్పించి, రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీతో ఒప్పించి వెంటనే హైడ్రా విధి విధానాలను మానుకోవాలా, ఆ హైడ్రాను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు హైడ్రాను రద్దు చేయకపోతే హైదరాబాద్లో హైడ్రా పేద ప్రజలు, ఆర్మూర్లో రైతులు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. గతంలో రైతులతో పెట్టుకున్న వాళ్ళు, పేదలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు నిలబడలేరు, మీ ప్రభుత్వం కూడా నిలబడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అతిపెద్ద కుంభకోణం ఈ దేశంలో ఏదైనా ఉందంటే మూసీ రివర్ ఫ్రంట్ ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా నమామి గంగా ప్రాజెక్టే దాదాపుగా నలభై వేల కోట్ల రూపాయలతో చేస్తే కేవలం యాభై మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో దాన్ని లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో చేయడం తగదు. ఇదే లక్ష యాభై వేల కోట్లు నీకు దమ్ముంటే ఇంకా రైతులకు మిగిలిపోయినటువంటి ముప్పై వేల కోట్ల రైతు రుణమాఫీ చెయ్యు, రైతులకు రెండు సార్లు ఇవ్వాల్సిన రైతు బంధు ఇవ్వు, మా మహిళ అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందల పింఛన్లు ఇవ్వు, నువ్వు పెంచుతున్న నాలుగు వేల పింఛన్లు ఇవ్వు, పేద ప్రజలకు మా యాదవ సోదరులకు గొర్రెలను పంచు, మా పేద ప్రజలైనటువంటి గూళ్ళకు బేస్తలకు చెర్లలో చేపలను వేయు, అదేవిధంగా మా అక్క చెల్లెల పెళ్ళిళ్ళు జరిగితే తులం బంగారం ఇస్తానో గా బంగారం ఇయ్యు, నువ్వు చెప్తాన్న ఫోర్ ట్వంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అమలు చేయి. కానీ ఈ లక్ష యాభై వేల కోట్లతో మురికి మీద ప్రయాణం చేస్తా అని చెప్తే ఖచ్చితంగా అదే మూసీ నదిలో నీ కాంగ్రెస్ పార్టీని తొక్కి పెడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాత్రి ఢిల్లీకి వెళ్ళిండు, ఢిల్లీ పెద్దలు నొప్పించి హైడ్రాని రద్దు చేసుకొని పేద ప్రజలకు పంచాల్సినటువంటి మరి ఈ రాష్ట్ర ఆదాయం పెంచి పేద ప్రజలకు పంచాల్సినటువంటి పథకాలను పంచాలా, లేకపోతే అదే పేదలు, అదే ముసలోళ్ళు, అదే మహిళలు ఎవరైతే నీకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు వాళ్ళంతా నిన్ను తరిమి తరిమి కొట్టి కాంగ్రెస్ పార్టీని నాలుగు వందల ఫీట్ల లోతుల పాతి పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.